ఆర్ఎస్బి ఎడ్యుకేషన్లో మీకు అన్ని కోర్సెస్ అంటే మీరు ఏ ఎగ్జామ్ అయినా రాయండి ఎగ్జామ్ వచ్చిన ఎగ్జామ్స్ ఏఎల్పి టెక్నిషియన్ ఎన్టీపీసీ గ్రూప్ డి ఆర్పిఎఫ్ కానిస్టేబుల్ కానిస్టేబుల్ స్టాఫ్ సెలెక్ట్ కమిషన్ బ్యాంక్ ఎగ్జామ్స్ సో ఎస్ఐ కానిస్టేబుల్ త్వరలోనే మనకి నోటిఫికేషన్ రాబోతున్నాయి గ్రూప్స్ ఎగ్జామ్స్ ఇందులో ఎనీ ఫుల్ కోర్స్ ఏ ఫుల్ కోర్స్ అయినా తీసుకోండి కేవలం త్రిపుల్ నైన్కే మీకు ప్రొవైడ్ చేస్తున్నాం సో అది కూడా జస్ట్ క్లాసే కాదు కంప్లీట్ టెస్ట్ సిరీస్ ఉంటాయి హండ్రెడ్స్ ఆఫ్ టెస్ట్ ఉంటాయి అవి కూడా టాపిక్ వైజ్ ఉంటాయి గ్రాండ్ టెస్ట్లు ఉంటాయి మాక్ ఎగ్జామ్స్ ఉంటాయి సబ్జెక్ట్ ఎక్స్పర్ట్స్ మీకు ప్రిపేర్ చేసిన టెస్ట్లు ఉంటాయి అండ్ మీరు ఎప్పుడైనా సరే గుర్తుపెట్టుకోండి ఒక కోర్స్ తీసుకునే ముందు ఖచ్చితంగా ఫ్యాకల్టీని అబ్జర్వ్ చేయండి సో మీరు ఇందులో మీకు కనుక మీరు అబ్జర్వ్ చేస్తే ఏ ఫ్యాకల్టీ తీసుకున్నా కనీసం ఫిఫ్టీన్ టు ట్వంటీ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ గల ఫ్యాకల్టీ ఉంటారు సో ఇందులో కూడా అంటే లక్షలాది మంది విద్యార్థులకు బోధించిన అనుగుల ఫ్యాకల్టీ ఉంటారు ఒకసారి ఆర్ఎస్బి ఎడ్యుకేషన్ యాప్ మీరు డౌన్లోడ్ చేసుకోండి ప్లే స్టోర్ నుంచి అందులో ఫ్రీ డెమో క్లాస్ కూడా ఉంటాయి ఒకసారి చూడండి నచ్చితేనే తీసుకోండి ఓకేనా రైట్ హాయ్ ఫ్రెండ్స్ వెల్కమ్ టు ఆర్ఎస్బి ఎడ్యుకేషన్ మీరు ఏ కాంపిటేటివ్ ఎగ్జామ్ రాయాలన్నా అందులో ఖచ్చితంగా ఈ మ్యాథమెటిక్స్ అనే సబ్జెక్ట్ ఉంటుంది మరి ఈ సబ్జెక్ట్లో ఎక్కువ మార్క్స్ మనం ఎలా స్కోర్ చేయొచ్చు మీకు తెలుసు మనకి ఎగ్జామ్లో ఒక క్వశ్చన్ సాల్వ్ చేయడానికి జనరల్గా ఫార్టీ ఫైవ్ టు ఫిఫ్టీ సెకండ్స్ మాత్రమే ఉంటుంది ఎందుకంటే ఇక్కడ క్యాలిక్యులేషన్స్ రిక్వైర్డ్ ఉంటాయి కాబట్టి మనం అంత తక్కువ టైంలో ఆన్సర్స్ చేయడం అంటే అంత ఈజీ కాదు అయితే ఇప్పుడు దాన్ని అంటే మనం ఎలా ఓవర్కమ్ చేయొచ్చు ఎలాంటి క్యాలిక్యులేషన్స్ అయినా సరే మనం సెకండ్స్లో ఎలా చేయొచ్చు సో అలాగే మనము ఈ సిలబస్ తీసుకొని మనం డిఫరెంట్ పార్ట్స్గా డివైడ్ చేసుకొని మనం ఆర్డర్గా ఎలా ప్రిపేర్ కావాలి సో అలా మనం ఒక సిస్టమేటిక్గా ప్లాన్ చేసుకుంటే ఖచ్చితంగా ఇందులో మనం మ్యాక్సిమం స్కోర్ చేయొచ్చు సో ఈ టాపిక్లోకి వెళ్ళే ముందు మనకి జనరల్గా ఈ కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో ఈ సబ్జెక్ట్ని డిఫరెంట్ నేమ్స్తో మెన్షన్ చేస్తుంటారు నోటిఫికేషన్లో కొన్ని నోటిఫికేషన్స్లో అంటే ఎస్ఐ కానిస్టేబుల్ ఎస్ఎస్సి ఆర్ఆర్బి ఎగ్జామ్స్లో మ్యాథమెటిక్స్ అని మెన్షన్ చేస్తారు సో ఎప్పుడైతే అని మెన్షన్ చేస్తారో అందులో కంప్లీట్ సిలబస్ ఉంటుంది అంటే అరిథమెటిక్ పాట్ ఉంటుంది అండ్ ఫ్యూర్ మ్యాథ్స్ పార్ట్ కూడా ఉంటుంది సో అరిథమెటిక్ అంటే ఏంటి దీన్నే అర్థమెటిక్ అని కూడా అంటుంటారు జనరల్ మ్యాథ్స్ అంటారు కమర్షియల్ మ్యాథ్స్ అని కూడా అంటారు అంటే మన డే టు డే లైఫ్లో ఎక్కువగా ఏవైతే యూజ్ చేస్తుంటామో అవన్నీ ఇందులో ఇన్క్లూడ్ అవుతాయి అంటే పర్సంటేజ్ ప్రాఫిట్ అండ్ లాస్ సింపుల్ ఇంట్రెస్ట్ కాంపౌండ్ ఇంట్రెస్ట్ టైమ్ అండ్ వర్క్ టైమ్ అండ్ డిస్టెన్స్ ఇలాంటివి మరి ఫ్యూర్ మ్యాథ్స్ అంటే ఏంటి టెక్నామెట్రీ మెన్జురేషన్ ఆల్జిబ్రా జామెట్రీ ప్రోగ్రెషన్స్ ఇలాంటి టాపిక్స్ అన్ని మనకి ఫ్యూరి మ్యాథ్స్లో కనిపిస్తుంటాయి ఓకే సో ఎప్పుడైతే మ్యాథమెటిక్స్ అని మెన్షన్ చేస్తారో మీరు ఈ టూ అంటే అర్థమెటిక్ అండ్ ఫ్యూర్ మ్యాథ్స్ రెండు నేర్చుకోవాల్సి ఉంటుంది ఓకే రైట్ నెక్స్ట్ మనకి అరిథమెటిక్ ఇంతకుముందు మనం డిస్కస్ చేసాం కొన్ని ఎగ్జామ్స్లలో మనకి గ్రూప్స్ లాంటి ఎగ్జామ్స్లో అరథమెటిక్ అని మెన్షన్ చేస్తారు అలాగే బ్యాంక్ ఎగ్జామ్స్లో పిఓఓస్ ఎగ్జామ్స్లో క్వాంటిటేటివ్ యాక్టిట్యూడ్ అని మెన్షన్ చేస్తారు సో క్వాంటిటేటివ్ యాక్టివ్యూడ్ అయినా మనకి అర్థమెటిక్ అయినా సేమ్ సిలబస్ ఉంటుంది అంటే ఎక్కడ కూడా మీకు ప్యూర్ మ్యాథ్స్ ఉంటుంది ఎప్పుడైతే మ్యాథమెటిక్స్ అని మెన్షన్ చేస్తారో అక్కడ మాత్రమే ఫ్యూర్ మ్యాథ్స్ ఉంటుంది మిగతా అన్ని కేసెస్లో కూడా మనకి ఓన్లీ అరిథమెటిక్ మాత్రమే ఉంటుంది ఓకే ఫైట్ సో ఇందులో నెక్స్ట్ కొన్ని బ్యాంక్ క్లరికల్ ఎగ్జామ్లో న్యూమెరికల్ ఎబిలిటీ అని మెన్షన్ చేస్తారు సో న్యూమెరికల్ ఎబిలిటీ అన్న అరిథమెటిక్ అన్న క్వాంటన్నా సేమే కాకపోతే ఇక్కడ ఏంటంటే క్లరికల్ ఎగ్జామ్లో సింప్లిఫేషన్స్ స్పాట్ ఎక్కువగా ఉంటుంది సో అంతే తప్ప మిగతా అంతా సేమ్ ఉంటుంది అలాగే కొన్ని ఎగ్జామ్స్లో గ్రూప్ టూ లాంటి ఎగ్జామ్స్లో కొన్ని బ్యా మెంటల్ ఎబిలిటీ అని మెన్షన్ చేస్తుంటారు సో ఎప్పుడైతే మెంటల్ ఎబిలిటీని మెన్షన్ చేస్తారో ఇందులో మనము రెండు చదువుకోవాల్సి ఉంటుంది అదేంటంటే రీజనింగ్ అండ్ అరిథమెటిక్ రీజనింగ్ అండ్ అరిథమెటిక్ రెండు చదువుకోవాల్సి ఉంటుంది ఓకే రైట్ నెక్స్ట్ కొన్ని ఎగ్జామ్స్లో ఆప్టిట్యూడ్ అంటారు అంటే సిఆర్టీ ఎగ్జామ్స్లో అలాగే ఎంఎన్సి కంపెనీకి సంబంధించిన ఎగ్జామ్స్లో ఆప్టిట్యూడ్ మెన్షన్ చేస్తారు ఇక్కడ కూడా మనకు ఈ రెండు చదువుకోవాల్సి ఉంటుంది అంటే రీజనింగ్ అండ్ అరథమెటిక్ చదువాల్సి ఉంటుంది ఓకేనా రైట్ సో చాలామందికి ఒక కన్ఫ్యూజన్ ఉంటుంది అంటే లో డిఫరెంట్ నేమ్స్ ఇలా మెన్షన్ చేస్తుంటారు అందుకే మీకు ఒక అవగాహన కోసం నేను ఎక్స్ప్లెయిన్ చేశాను ఓకేనా రైట్ నెక్స్ట్ మనము ఈ ని ఎలా ప్రిపేర్ కావాలి అనే టాపిక్లోకి వెళ్ళే ముందు ఫస్ట్ మీరు ఏం చేస్తారంటే ఎస్పెషల్లీ నాన్ మ్యాథ్ స్టూడెంట్స్ నాది మ్యాథ్స్ కాదు అని మీరు ఏదైతే మైండ్లో ఫిక్స్ అయ్యారో అది ఇమ్మీడియట్లీ డిలీట్ చేయండి ఎందుకంటే మన ఇక్కడ అబ్జర్వ్ చేస్తే కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో ఇంటర్ మ్యాథ్స్ డిగ్రీ మ్యాథ్స్ ఉండదు జనరల్ మ్యాథ్స్ ఎక్కువగా ఉంటుంది అంటే మనం ఇంతకుముందు చెప్పినట్టు డే టు డే లైఫ్లో మనం ఏవైతే యూజ్ చేస్తామో ఆ మ్యాథ్సే ఉంటుంది ఫర్ ఎగ్జాంపుల్ పర్సంటేజ్ అని ఉందనుకోండి సో ఆ వర్డ్ మనం రెగ్యులర్గా యూజ్ చేస్తూనే ఉంటాం నీకు డిగ్రీలో ఎంత పర్సెంట్ వచ్చింది నీ సాలరీ ఎంత పెరిగింది ఎంత శాతం పెరిగింది లాస్ట్ ఇయర్ ఎంత పర్సంటేజ్ మనకి సాలరీ పెరిగింది ఇలా మనం డిఫరెంట్ సిచ్యువేషన్స్లో మనము ఈ వర్డ్ అనేది యూజ్ చేస్తుంటాం ఫర్ ఎగ్జాంపుల్ ప్రాపర్టీ అండ్ లాస్ తీసుకోండి మీరు ఒక షాప్కి వెళ్తారు అది ఎంత అని అడుగుతారు వాడు ఫైవ్ థౌసండ్ రూపీస్ అంటాడు నువ్వేమంటావు ఫైవ్ థౌసండ్ నుంచి తీసుకో కదా ఇమీడియట్ ఏం చేస్తావు డిస్కౌంట్ ఉందా అంటావు ట్వంటీ పర్సెంట్ డిస్కౌంట్ ఉంది అంటాడు నువ్వు అమౌంట్ పే చేస్తావు అయినా వాడికి లాభం వస్తుంది అంటే డిస్కౌంట్ ఇచ్చినా కూడా ట్వంటీ పర్సెంట్ డిస్కౌంట్ ఇచ్చినా కూడా ఎంత లాభం వస్తుందని వాడు ముందే క్యాలిక్యులేట్ చేసుకొని పెట్టుకుంటాడు మరి ఆ షాప్ వాడికి ఏమైనా మ్యాథమెటిక్స్ బ్యాక్గ్రౌండ్ ఉందా ఇంటర్ మ్యాచ్ చేశాడా డిగ్రీ మ్యాచ్ చేశాడా ఇక్కడ జనరల్గా ఉంటుందన్నమాట అంటే ఒక షాప్ వాడు అర్థం చేసుకున్నప్పుడు నువ్వెందుకు అర్థం చేసుకోలేవు అలాగే ఒక టైం అండ్ వర్క్ ఉందనుకోండి మనకు ఒక హౌస్ మనం కన్స్ట్రక్షన్ చేస్తు చేస్తున్నాం ఒక ఇద్దరు పని వాళ్ళని తీసుకొచ్చుకున్నాం వాడు అన్నాడు టెన్ డేస్ పడుతుంది సార్ వర్క్ అన్నాడు కానీ నీకు తొందరలో కంప్లీట్ కావాలి అప్పుడు నువ్వేం చేస్తావు ఇంకా ఎక్కువ మందిని పెట్టుకుంటావు పనిలో అప్పుడు ఆటోమేటిక్గా ఆ డేస్ అనేది తగ్గిపోతుంది సో నీకు తెలుసు ఆ విషయం కూడా తెలుసు ఓకే ఇలా మనం డే టు డే లైఫ్లో ఏవైతే ఎక్కువగా యూజ్ చేస్తుంటామో అవే ఉంటాయి ఒక్క మాటలో చెప్పాలంటే అరిథమెటిక్ అంటే మ్యాథ్స్ కాదు అరిథమెటిక్ అంటే మన డైలీ లైఫ్ అనే విషయాన్ని గుర్తుపెట్టుకోండి ఓకేనా ఫ్రైట్ సో ఫస్ట్ మీరు చేయాల్సింది ఏంటంటే డిలీట్ ఫ్రమ్ యువర్ మైండ్ ఎందుకంటే మీరు పదే పదే నాది మ్యాథ్స్ కాదు నాది మ్యాథ్స్ కాదని అనుకున్నారనుకోండి చిన్న చిన్న నెంబర్స్ కూడా మిమ్మల్ని భయపెట్టేస్తుంటాయి అయినా మీరు ఎప్పుడు డిసైడ్ అయ్యారు నాది మ్యాథ్స్ కాదని టెన్త్ తర్వాతనే కదా నాది నాది ఆర్ట్స్ నీది సైన్స్ నాది మ్యాథ్స్ అని బట్ ఇక టెన్త్ తర్వాత సిలబస్ ఏది లేదు కదా సో అలాంటప్పుడు నువ్వు భయపడాల్సిన అవసరం అసలేదు కదా సో అందుకే సో ఆ మైండ్ లైన్స్ తీసేయండి నేను ఇప్పుడు మాకు మీకు చాలా క్లియర్గా చెప్తాను అంటే మీరు మ్యాథ్స్ బ్యాక్గ్రౌండ్ అయినా నాన్ మ్యాథ్స్ బ్యాక్గ్రౌండ్ అయినా మనం ఈ సబ్జెక్ట్లో ఎక్కువ మార్క్స్ మనం స్కోర్ చేయాలంటే ఏం చేయాలన్నది మీకు చాలా డీటెయిల్గా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను ఓకేనా రైట్ సో మీరు ఫస్ట్ మీరు ఏం చేస్తారంటే ఈ సబ్జెక్ట్లో టాపిక్స్కి వెళ్ళే ముందు అంటే మీరు ఏ టాపిక్ని టచ్ చేయద్దు ఫస్ట్ మీరు ఫస్ట్ చేయాల్సింది ఏంటంటే క్యాలిక్యులేషన్స్ని స్పీడ్గా ఎలా చేయాలన్నది మీరు ప్రాక్టీస్ చేయాల్సి ఉంటుంది స్పీడ్ ఎందుకు చేయాలి అంటే మనకి కాంపిటేటివ్ ఎగ్జామ్ ఎందుకు చెప్పినట్టు కొన్ని సెకండ్సే ఉంటాయి మరి ఆ కొన్ని సెకండ్స్లో ఆన్సర్స్ సాల్వ్ చేయాలంటే మీరు క్యాలిక్యులేషన్స్ చాలా ఫాస్ట్గా చేయాలి కదా దాన్ని మనము స్పీడ్ మ్యాథ్స్ అని ఒక పేరు పెట్టుకున్నాం ఫర్ ఎగ్జాంపుల్ చూడండి మీరు ఆ స్పీడ్ మ్యాథ్స్ని ఏ లెవెల్లో చేయాలంటే ఫర్ ఎగ్జాంపుల్ మీరు ఏ టాపిక్ అయినా తీసుకోండి జనరల్గా ఎలాంటి క్యాలిక్యులేషన్స్ ఉంటాయి మల్టీప్లికేషన్స్ డివిజన్స్ పర్సంటేజో ఇవే కదా మనం చేయాల్సింది ఫైనల్గా సో ఇవి నేర్చుకోకుండా నువ్వు డైరెక్ట్ టాపిక్లోకి వెళ్తే అక్కడ స్టక్ అయిపోతావు ఓకే ఫర్ ఎగ్జాంపుల్ చూడండి ఏదైనా ఒక క్యాలకులేషన్ టాపిక్లో మీరు ఆ క్వశ్చన్ అండర్స్టాండ్ చేసుకున్నారు చేసుకున్న తర్వాత మీకు అర్థమైంది ఏంటంటే అది వన్ ఫిఫ్టీ త్రీ పర్సెంట్కి ఇచ్చిన వాల్యూ అని అర్థమైంది సెవెన్ వన్ నైన్ వన్ అనుకుందాం మీరు చేయాల్సింది హండ్రెడ్ పర్సెంట్కి ఎంత అని చేస్తే మీకు ఆన్సర్ వస్తుంది ఇక్కడి వరకు మీరు చేయగలిగారు అంటే ఏ టాపిక్ అయినా కానివ్వండి మీరు ఇలాంటి క్యాలిక్యులేషన్స్ చాలా సందర్భాల్లో వస్తూనే ఉంటాయి సో ఫైనల్గా ఇది చేస్తే ఆన్సర్ వస్తుందని తెలుసు ఇక్కడ చాలామంది స్టూడెంట్స్ స్టక్ అయిపోతారు అంటే ఏం చేయాలి అర్థం కాదు అంటే మెథడ్ తెలుసు ఏం చేయాలో అంటే వన్ ఫిఫ్టీ త్రీ పర్సెంట్కి సెవెన్ వన్ నైన్ వన్ అవుతే హండ్రెడ్ పర్సెంట్కి ఎంత అంటే ఏం చేస్తాం క్రాస్ మల్టిప్లేషన్ హండ్రెడ్ ఇంటూ సెవెన్ వన్ నైన్ వన్ బై వన్ ఫిఫ్టీ త్రీ చేస్తాం ఇక్కడ ఆగిపోతాం అంటే ఏం చేయాలో అర్థం కాదు ఇక్కడికి వచ్చేసరికి నువ్వేం ఫీల్ అవుతావు నాది మ్యాథ్స్ కాదు నాది మ్యాథ్స్ కాదని ఫీల్ అవుతావు అవునా మరి మ్యాథ్స్ బ్యాక్గ్రౌండ్ ఉన్న వాళ్ళు చేయగలుగుతారా ఏ బ్యాక్గ్రౌండ్ ఉంటే చేయగలుగుతారు అనేది మీరు ఇక్కడ గమనించాలి సో ఇక్కడ ఏ బ్యాక్గ్రౌండ్ ఉన్నా మనం అంత ఈజీగా ఆన్సర్ చేయలేము ఒక్కసారి వీలైతే వీడియో పాజ్ చేసి ట్రై చేయండి ఆ ట్రై చేసినప్పుడు తెలుస్తుంది ఆ బాధ ఏంటి అనేది అంత ఈజీగా రాదు ఓకే వస్తుందేమో చాలా టైం పడుతుంది బట్ మనకు అంత టైం లేదు కదా మరి సో అప్పుడు మరి ఏం చేయాలి సో ఈ క్యాలిక్యులేషన్ చేయాలంటే నువ్వు ఏం నేర్చుకోవాలి ఈ సెవెన్ వన్ నైన్ వన్ బై వన్ ఫిఫ్టీ త్రీ అంటే చేయాల్సిన నువ్వు డివిజ్ డివిజనే కదా అంటే నీకు డివిజన్ తెలియకుండా నువ్వు డైరెక్ట్గా సింపుల్ ఇంట్రెస్ట్తో ప్రాపర్టీలో టాపిక్ వెళ్తే ఏం లాభం ఎలాంటి లాభం ఉంటుంది కదా సో అప్పుడు నువ్వు నేర్చుకోవాల్సింది ఖచ్చితంగా డివిజన్ షార్ట్ కట్ నేర్చుకోవాలి ఫర్ ఎగ్జాంపుల్ చూడండి ఇక్కడ వన్ ఫిఫ్టీ సెవెన్ వన్ నైన్ వన్ బై వన్ ఫిఫ్టీ చేయాలి నేను ఇక్కడ ఇక్కడే రాస్తున్నాను చేస్తున్నాను డైరెక్ట్గా ఇక్కడ ఫిఫ్టీన్ ఉంది ఇక్కడ సెవెంటీ వన్ ఉంది ఫిఫ్టీన్ సెవెంటీ వన్ ఎన్ పోతుంటే ఫోర్ టైమ్స్ పోతుంది ఫిఫ్టీన్ ఇంటూ ఫోర్ సిక్స్టీ ఇక్కడ ఎండిజిట్ త్రీ ఉంది ఇక్కడ వన్ ఉంది త్రీని ఏ నెంబర్తో మల్టిప్లై చేస్తే మనకి వన్ వస్తుంది అంటే సెవెన్తో మల్టిప్లై చేస్తే వన్ వస్తుంది అవునా త్రీ ఇంటూ సెవెన్ ట్వంటీ వన్ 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 లాస్ట్ డిజిట్ వన్ వచ్చింది అది ఏ నెంబర్తో మల్టిప్లై చేస్తే వచ్చింది వన్ త్రీని సెవెన్తో మల్టిప్లై చేస్తే వన్ వస్తుంది ఇక్కడ హండ్రెడ్ ఉంది హండ్రెడ్ ఇంటూ ఫార్టీ సెవెన్ ఫార్టీ సెవెన్ హండ్రెడ్ చూసారా సెకండ్స్లో చూడగానే దీని ఆన్సర్ వచ్చింది ఇది ఎలా సాధ్యమైంది అంటే దానికి సంబంధించిన టిక్స్ ఉంటాయి అంటే డివిజన్స్ చూడగానే మనం సెకండ్స్లో ఆన్సర్స్ ఎలా చేయొచ్చు అన్నది మీ క్లాస్లో ఆల్ కేసెస్లో డిస్కస్ చేశాను అంటే డిఫరెంట్ డిఫరెంట్ కేసెస్లో కూడా మనం ఎలా ఇచ్చినా మనం ఆన్సర్ డైరెక్ట్గా ఆన్సర్ ఎలా చేయొచ్చు డిస్కస్ చేశాను అలాగే మనము ఇంకా సింప్లిఫికేషన్స్లో నీ లెవెల్ ఎలా ఉండాలంటే చూడగానే ఆన్సర్ చేసే ఎబిలిటీ ఉండాలి ఫర్ ఎగ్జాంపుల్ చూడండి ఒక మల్టిప్లికేషన్స్ అనుకోండి ట్వంటీ ఫోర్ ఇంటూ ఫిఫ్టీ వన్ ఓకే రైట్ సో దీని ఆన్సర్ ఎంత అంటే ట్వెల్వ్ టు ట్వంటీ ఫోర్ ఇలా మీరు చూడగానే ఆన్సర్ చెప్పగలగాలి ఓకేనా రైట్ అలాగే ఫర్ ఎగ్జాంపుల్ పర్సంటేజ్ అనుకోండి పర్సంటేజ్ అంటే ఫర్ ఎగ్జాంపుల్ థర్టీ పర్సెంట్ ఆఫ్ ఫార్టీ సిక్స్ థౌసండ్ అనుకోండి ఫార్టీ సిక్స్ థౌజండ్లో థర్టీ పర్సెంట్ ఎంత అంటే మనం త్రీ ట్వెల్వ్ థర్టీన్ థౌసండ్ ఎయిటీన్ హండ్రెడ్ థర్టీన్ థౌసండ్ ఎయిట్ హండ్రెడ్ సో ఇలా నువ్వు చూడగానే చెప్పగలగాలి అలాగే ఫర్ ఎగ్జాంపుల్ స్క్వైర్ రూట్ టేక్ నేను నెంబర్ ఫర్ ఎగ్జాంపుల్ టూ జీరో టూ ఫైవ్ రూట్ ఎంత అనుకోండి ఇక్కడ ఇది ఫోర్ వస్తుంది ఇక్కడ ఫైవ్ ఉంది ఫార్టీ ఫైవ్ ఆన్సర్ ఫర్ ఎగ్జాంపుల్ క్యూబ్ రూట్ క్యూబ్ రూట్ తీసుకుంటే ఫర్ ఎగ్జాంపుల్ క్యూబ్ రూట్ టూ సెవెన్ డబల్ ఫోర్ అనుకోండి సో ఇది నియరెస్ట్ క్యూబ్ వన్ ఉంది మనకి ఇక్కడ ఎండు ఫోర్ ఉంది సో ఆన్సర్ ఫోర్ ఫోర్టీన్ వస్తుంది ఇలా నువ్వు చూడగానే చెప్పగలగాలి సో నేను ఇక్కడ ఏమి మ్యాజిక్స్ అప్లై చేయట్లేదు ఓకే సో నేనేం మెజీషియన్ కాదు నీకు కూడా సాధ్యమవుతుంది నాకంటే ఎక్కువ స్పీడ్ చేయగలుగుతావు ఎందుకంటే నీకు ఎగ్జామ్ ఉంది నీకు ఒక భయం ఉంది సో ప్రాక్టీస్ చేస్తావు కానీ నాకు ఎగ్జామ్ లేదు నాకేం భయం లేదు కాబట్టి వెళ్ళి నేను ప్రాక్టీస్ చేయట్లేదు ఎందుకంటే నేను కేవలం నాకు ఆ టిక్స్ మాత్రమే తెలుసు కానీ నువ్వు ఆ టిక్స్ తెలుసుకొని ప్రాక్టీస్ చేస్తే నాకంటే ఎక్కువ స్పీడ్ చేయగలుగుతావు సో నిజంగా సాధ్యమవుతుందా సార్ ఇవన్నీ మీరు ఎలాగో చెప్ ఎలా చేస్తున్నారు ఇవన్నీ డైరెక్ట్గా ఆన్సర్స్ అంటే హండ్రెడ్ పర్సెంట్ సాధ్యం అవుతుంది నేను ఇప్పుడు నీకు స్పీడ్ మ్యాథ్స్లో చెప్పిన ట్రిక్సే ఇక్కడ నేను అప్లై చేశాను అంతే మీరు కూడా ఆ స్పీడ్ మ్యాథ్స్లో ఆ క్యాలిక్యులేషన్స్ నేర్చుకొని ప్రాక్టీస్ చేస్తే ఖచ్చితంగా మీరు కూడా నాకంటే ఎక్కువ స్పీడ్ చేయగలుగుతారు అది ఎలాంటి క్యాలిక్యులేషన్స్ అయినా సరే ఓకే రైట్ సో ఇప్పుడు మనం ఏం చేస్తామంటే ఈ కంప్లీట్ సిలబస్ మనకు ఏదైతే ఉందో ఆ సిలబస్ని డిఫరెంట్ పార్ట్స్ నేను డివైడ్ చేశాను సో అందులో మనకి పార్ట్ వన్ ఫస్ట్ మీరు చేయాల్సింది ఏంటంటే పార్ట్ వన్ సో మీరు ఫస్ట్ డైరెక్ట్గా టాపిక్లోకి ఎంటర్ కాకండి సో ఫస్ట్ ఈ పార్ట్ వన్లో స్పీడ్ మ్యాథ్స్ అని ఇక్కడ మెన్షన్ చేయడం జరిగింది అంటే క్యాలిక్యులేషన్స్ స్పీడ్గా చేయడం దాన్నే మనం స్పీడ్ మ్యాథ్స్ అని పేరు పెట్టుకున్నాం కదా రైట్ సో ఇప్పుడు ఇందులో మనకు ఏవైతే ఉన్నాయో మీరు ఫస్ట్ నోట్బుక్లో ఫస్ట్ పేజ్లో మీకు ఇవి కనిపించాలి సో టేబుల్స్ టేబుల్స్ అంటే అప్ టు హండ్రెడ్ వరకు నేర్చుకోవాలి అదేం సార్ ట్వంటీ టేబుల్స్ నేర్చుకోవడానికి మాకు చుక్కలు కనిపించాయి చిన్నప్పుడు అది కూడా ఇప్పుడు ఏ టేబుల్ గుర్తులేదు నువ్వేమో హండ్రెడ్ టేబుల్స్ అంటున్నావు నువ్వు అన్ అనడం చాలా ఈజీగానే ఉంది ఇక్కడ నేర్చుకోవడం ఈజీ కాదు కదా సార్ అని నీకు డౌట్ రావచ్చు నేను చెప్పాను నేర్చుకోండి అంటే ఖచ్చితంగా దానికి ఒక టిక్ ఉంటుంది నేర్చుకోండి అంటే నువ్వు సెవెంటీన్ సెవెన్ జా సెవెంటీ సెవెన్ జా త్రీ జా సిక్స్టీన్త్ త్రీ జా అని నేర్చుకోని కాదు అలా నేర్చుకున్నాం కాబట్టి చిన్నప్పుడు ఇప్పుడు మర్చిపోయాం సో అలా మీరు బై చేయాల్సిన అవసరం లేదు సో ఇప్పుడు మీకు చిన్న టిక్ చెప్పాను ఆల్రెడీ మీ క్లాసెస్లో అంటే అండ్రెడ్ టేబుల్స్ వరకు మనం సింపుల్గా ఎలా చేయొచ్చు డిస్కస్ చేశాను జస్ట్ ఆ క్లాస్ విని ప్రాక్టీస్ చేసి చాలు అలాగే మల్టిప్లికేషన్స్ కావచ్చు పర్సంటేజ్ డివిజన్స్ స్క్వేర్స్ సో ఇవన్నీ మనకి స్పీడ్ మ్యాప్స్లోనే వస్తాయి క్యూబ్స్ అలాగే స్క్వేర్ రూట్స్ వర్గమూలాలు క్యూబ్ రూట్ ఘనమూలాలు ఫ్రాక్షన్స్ భిన్నాలు సో ఇవి కాకుండా మనకి సమ్ మెథడ్ ఉంటుంది అలాగే నాన్ పర్ఫెక్ట్ స్క్వేర్ రూట్స్ ఎలా చేయాలి డివిజబుల్టీ రూల్స్ అంటే బాధనీయత సూత్రాలు ఏంటి సో ఫస్ట్ ఇవన్నీ నేర్చుకోండి నేర్చుకోండి అంటే జస్ట్ క్లాస్ వినకండి ఓకే ప్రాక్టీస్ చేయాలి సో ఆ ప్రాక్టీస్ ఎలా ఉండాలంటే వేరే లెవెల్లో ఉండాలి వేరే లెవెల్ అంటే ఇప్పుడు చెప్పాను కదా చూడగానే నేను ఇలా డైరెక్ట్ ఆన్సర్స్ ఎలా వేసుకుంటే లేను నువ్వు కూడా అలాగే వేయాలి అలాగే వేయాలంటే నువ్వు ఏం చేయాలి నీకు ఖచ్చితంగా పేషెన్స్ ఉండాలి అన్ఫార్చునేట్లీ ఇప్పుడున్న స్టూడెంట్స్కి ఓవర్ నైట్ అంటే రెండు నెలలు మూడు నెలల్లో గవర్నమెంట్ జాబ్ వచ్చేయాలి అనుకుంటున్నారు కానీ ఇక్కడ మీరు అబ్జర్వ్ చేయాల్సింది ఏంటంటే ఓవర్ నైట్ వచ్చేవి కావు జాబ్స్ నీకు తెలుసు కాంపిటీషన్ ఎలా ఉంటుంది ఎగ్జామ్లో మనకు టైం ఎంత ఉంటుంది సో దాన్ని మనం ఓవర్కమ్ చేయాలంటే ఖచ్చితంగా సీరియస్గా చాలా ఓపికతో ప్రాక్టీస్ చేయాలి మీ క్లాసెస్లో ఈచ్ అండ్ ఎవ్రీ టాపిక్ సంబంధించి ఎప్పటికప్పుడు మీకు మెన్షన్ చేస్తూనే ఉన్నాను చెయ్యాలి చెయ్యాలి ఎన్ని చేయాలని ఫర్ ఎగ్జాంపుల్ మల్టిప్లికేషన్స్ అనుకోండి ఫర్ ఎగ్జాంపుల్ ఇంతకుముందు చెప్పినట్టు ట్వంటీ ఫోర్ ఇంచు థర్టీ టూ ఇలా నెంబర్ చూడగానే దాన్ని డైరెక్ట్గా ఆన్సర్ చేయాలి చేయాలంటే నువ్వు ఏ లెవెల్ వరకు ప్రాక్టీస్ చేయాలి ఏ లెవెల్ వరకు అంటే కనీసం అట్లీస్ట్ అట్లీస్ట్ మీకు ఒక థౌజండ్ అన్న ప్రాక్టీస్ చేయండి థౌసండ్ అనగానే భయపడకండి అమ్మో ఏం సార్ త్రీ జీరోస్ ఉన్నాయి ఏంటని ఏముంది ఒకసారి మీరు ఆ క్లాస్ వినండి ఆ కాన్సెప్ట్ ఫస్ట్ అర్థం చేసుకోండి డోంట్ వరీ ఫస్ట్ ఫస్ట్ టెస్ట్ అని పడకండి అంటే ఫస్ట్ మీరు స్పీడ్ మెయింటైన్ చేయాలని ఏమీ లేదు ఫస్ట్ కరెక్ట్గా నేను ఏం చెప్పాను ఆ కాన్సెప్ట్ని కరెక్ట్గా అండర్స్టాండ్ చేసుకోండి క్లాస్లో సింగిల్ స్టెప్లో ఎలా వస్తుందో చెప్పాను నువ్వేం చేస్తావు ఒకసారి కాన్సెప్ట్ అర్థమైన తర్వాత ఆ స్పీడ్ మెయింటైన్ చేస్తూ ప్రాక్టీస్ చేయి ఓకే సో ఖచ్చితంగా ఒక మినిమం చెప్తున్నాను థౌసండ్ ఇంకా వీలైతే టూ థౌజండ్ త్రీ థౌజండ్ ఫైవ్ థౌసండ్ కూడా చేయి సో ఏ లెవెల్ కంటే చూడగానే దాని ఆన్సర్ నువ్వు సెకండ్స్లో చేయగలగాలి ఓకేనా రైట్ అలా ఈ టాపిక్స్ అన్నీ నేను ఏవైతే క్లాస్లో డిస్కస్ చేశానో అవన్నీ సిన్సియర్గా ప్రాక్టీస్ చేయండి ఫస్ట్ చేసిన తర్వాత ఇప్పుడు మన సిలబస్ ఏదైతే ఉందో మనకి ఈ అరథమెటిక్స్ సిలబస్ ఏదైతే ఉందో ఫస్ట్ వాటి మీద ఫోకస్ చేయండి ఇది కూడా ఏది పడితే అది స్టార్ట్ చేయకండి అంటే ఫస్ట్ సింపుల్ ఇంట్రెస్ట్ స్టార్ట్ చేసి తర్వాత టైమ్ అండ్ వర్క్ చేసి తర్వాత మళ్ళీ ప్రాఫిట్ అండ్ లాస్ చేసి తర్వాత మళ్ళీ యావరేజ్ చేసి ఎటు పడితే అటు చేయొద్దు ఒక ఆర్డర్గా చేయాలి ఆర్డర్గా చేస్తేనే మీకు ఆ సబ్జెక్ట్ మీద మంచి కమాండ్ వస్తుంది ఓకేనా రైట్ సో ఈ టాపిక్లోకి వెళ్ళే ముందు మనం ఏం చేస్తామంటే ఫస్ట్ ఈ స్పీడ్ మ్యాథ్స్ అయిన తర్వాత ఒక టాపిక్ మీరు సెలెక్ట్ చేసుకున్నప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఇందులో ఒక సింపుల్ ఇంట్రెస్ట్ అనే ఒక టాపిక్ మీరు చేశారనుకోండి స్టార్ట్ చేస్తున్నారు స్పీడ్ మ్యాప్స్ నేర్చుకున్న తర్వాత నువ్వు ఏం చేస్తావంటే ఆ టాపిక్ స్టార్ట్ చేసినప్పుడు ఆ టాపిక్ సంబంధించిన కాన్సెప్ట్ బాగా అవగాహన చేసుకోండి కాన్సెప్ట్ ఈజ్ ఆల్వేజ్ కింగ్ ఓకే వితౌట్ కాన్సెప్ట్ అంటే నేను చెప్పే ట్రిక్స్ కావచ్చు నేనే కావచ్చు ఎవరైనా కావచ్చు షార్ట్ కట్స్ కావచ్చు మేమన్నీ ఆ కాన్సెప్ట్స్ నుంచే తీసుకొస్తాం ఎక్కడి నుంచో తీసుకోము ఆ కాన్సెప్ట్ కరెక్ట్గా అండర్స్టాండ్ చేసుకుంటే దాన్నే మనం డిఫరెంట్ వేస్లో మనం చాలా ఈజీగా సెకండ్స్లో ఎలా చేయొచ్చునని మీకు నేను డిస్కస్ చేస్తాను అంతేగాని మా దగ్గర ఏమీ పెద్దగా సీక్రెట్స్ ఏమి లేవండి ఓకే సో దాని నుంచి మనం డిఫరెంట్ వేస్లో ఆలోచించి ఆన్సర్ తీసుకొస్తాం సో నువ్వు కూడా ఫస్ట్ మీరు డైరెక్ట్గా క్వశ్చన్స్ అటాచ్ చేయకుండా కరెక్ట్గా కాన్సెప్ట్ని అండర్స్టాండ్ చేసుకోండి ఓకే సో కరెక్ట్గా కాన్సెప్ట్ని అండర్స్టాండ్ చేసుకుంటే సింపుల్ ఇంట్రెస్ట్ అనుకోండి సాధారణ వడ్డీ మనం జనరల్గా చూస్తాం సాధారణ వడ్డీ అంటే ఎలా అంటే మనకు వడ్డీలో రెండు రకాలు ఉంటాయి సాధారణ వడ్డీ ఉంటుంది చక్ర వడ్డీ ఉంటుంది సాధారణ వడ్డీలో మనకు జనరల్గా ఏముంటాయి మనకి మనకి ప్రిన్సిపల్ అంటే అసలు ఉంటుంది టైం ఉంటుంది రేట్ ఉంటుంది అండ్ మొత్తం అమౌంట్ ఉంటుంది మీరు ఏ క్వశ్చనే తీసుకోండి మొత్తం వీటిని వే చేసుకుని ఇస్తారు ఇక అంటే నీకు అసలు అంటే తెలియాలి వడ్డీ అంటే ఏంటి తెలియాలి టైం అంటే ఏంటి అమౌంట్ అంటే మొత్తం అంటే ఏంటో తెలియాలి అది కరెక్ట్గా నువ్వు సరిగ్గా అండర్స్టాండ్ చేసుకుంటే ఈ సింపుల్ ఇంట్రెస్ట్ అనే టాపిక్లో నువ్వు వంద కాదు వెయ్యి క్వశ్చన్ తీసుకో అల్టిమేట్లీ ఈ ఫోర్లో ఏదో ఒకటి అడుగుతాడు అంటే ఈ రెండిచ్చి ఇది అడగవచ్చు లేదా ఈ మూడ్ ఇచ్చి ఇది అడగవచ్చు లేదా ఈ మూడ్ ఇచ్చి ఇది అడగవచ్చు బట్ అల్టిమేట్లీ ఈ ఫోర్ వర్డ్స్ మీద బేస్ చేసుకుని ఉంటాయి కాబట్టి నువ్వు ఎప్పుడైతే కరెక్ట్గా కాన్సెప్ట్ని అండర్స్టాండ్ చేసుకుంటావో ఆ క్వశ్చన్ అండర్స్టాండ్ చేసుకుంటావు చాలా మందికి ఇక్కడ ప్రాబ్లం అదే అవుతుంది అంటే ఒక వన్ లైన్ టూ లైన్ క్వశ్చన్స్ అంటే ఈజీగా అర్థం చేసుకుంటున్నారు కానీ ఎప్పుడైతే ఒక ఫైవ్ లైన్స్ సిక్స్ లైన్స్ క్వశ్చన్ అనుకోండి అక్కడ నుంచి ఇక్కడ చదివేసరికి ఆ క్వశ్చనే అర్థం చేసుకోలేకపోతున్నారు ఆ క్వశ్చనే అర్థం చేసుకోకపోతే నువ్వు ఆన్సర్ ఏం చేస్తావు చేయలేవు కదా అంటే ఆ క్వశ్చన్ కరెక్ట్గా నువ్వు అండర్స్టాండ్ చేసుకోవాల్సి చేయాలని చేసుకోవాలంటే నువ్వు ఫస్ట్ అవగాహన ఏంటంటే నీకు కాన్సెప్ట్ అనేది అవగాహన ఉండాలి అప్పుడే కరెక్ట్గా క్వశ్చన్ అండర్స్టాండ్ చేసుకుంటావు దానికి సంబంధించిన ఆన్సర్ ఈజీగా చేయగలుగుతావు ఓకేనా రైట్ సో ఇప్పుడు ఏంటంటే ఈ పార్ట్ టూలో అరితమెటిక్ ఏంటంటే ఇవన్నీ ఒక పేజ్లో రాసుకోండి సపరేట్గా పార్ట్ టూ అని సో ఇందులో పర్సంటేజ్ ప్రాపర్టన్లో సింపుల్ ఇంట్రెస్ట్ కాంపౌండ్ ఇంట్రెస్ట్ అండ్ అలిగేషన్ మిక్చర్ అని ఇచ్చారు కదా సో ఈ టాపిక్స్ అన్ని ఇంటర్ రిలేటెడ్ కాన్సెప్ట్స్ అంటారు అంటే ఒకదానికోటి సంబంధం ఉన్న టాపిక్ అందుకే ఇందులో మ్యాక్సిమం ఏవైతే ఉన్నాయో ఇవన్నీ పర్సంటేజ్ బేస్ మీదనే ఉంటాయి అంటే మీకు పర్సంటేజ్ అనే కాన్సెప్ట్ని బేస్ చేసుకునే ఉంటాయి కాబట్టి ఫస్ట్ పర్సెంట్ అనే కాన్సెప్ట్ స్టార్ట్ చేసుకోండి ఆ తర్వాత వన్ బై వన్ మీరు స్టార్ట్ చేసుకోండి సో ఈ పార్ట్ అయిన తర్వాతనే నెక్స్ట్ పార్ట్కి వెళ్ళాలి అదర్వైజ్ నెక్స్ట్ పార్ట్కి వెళ్ళకండి ఓకేనా రైట్ నెక్స్ట్ పార్ట్ త్రీ పార్ట్ త్రీలో మనకి రేషియన్ ప్రపోషన్ నిష్పత్తి అనుపాతము పార్ట్నర్షిప్ భాగస్వామ్యము అలాగే ఏజెస్ వయసులు సగటు సో ఇవి అన్నీ ఒక ఆర్డర్గా పెట్టుకోండి ఇవి అవి అయిన తర్వాత ఇవి కంప్లీట్ చేసుకోండి ఓకేనా రైట్ సో ఇవి మనకి ఇంటర్లీడియట్ కాన్సెప్ట్స్ నెక్స్ట్ ఇంకా కొన్ని ఏంటంటే నెంబర్ సిస్టమ్ ఇల్ సేమ్ సో ఈ రెండు సపరేట్ పార్ట్గా తీసుకోండి ఓకే రైట్ తర్వాత మనకి పార్ట్ ఫైవ్ వచ్చేసరికి మనకి టైమ్ అండ్ డిస్టెన్స్ ప్రాబ్లమ్స్ అండ్ ట్రైన్స్ అంటే రైళ్లపై సమస్యలు బోర్డ్స్ అండ్ స్టీమ్స్ సో ఏవైతే ఉన్నాయో ఇవన్నీ ఒక పార్ట్గా తీసుకోండి అంటే ఇది చేసిన తర్వాత ఇది చేయండి ఇది చేసిన తర్వాత ఇది ప్రాక్టీస్ చేయండి ఓకే రైట్ నెక్స్ట్ పార్ట్కి వచ్చేసరికి టైమ్ అండ్ వర్క్ సంబంధించిన కాన్సెప్ట్స్ ఇవి టైమ్ అండ్ వర్క్స్ చేసిన తర్వాత రూల్ చేయండి తర్వాత పైప్స్ అండ్ సిస్టమ్స్ ఏవైతే ఉన్నాయో ఈ కాన్సెప్ట్స్ మీద ఫోకస్ చేయండి ఓకేనా రైట్ నెక్స్ట్ పార్ట్ నెక్స్ట్ పార్ట్ వచ్చేసి డేటా ఇంటర్ప్రిటేషన్ ఓకే అలాగే డేటా సఫిషియన్సీ రెండు వేరు వేరే యాక్చువల్గా సో ఇది ఒక పార్ట్గా సపరేట్ పార్ట్గా తీసుకున్నాం అంతే ఎందుకంటే ఇవి ఇండివిజువల్ సబ్జెక్ట్సే డేటా ఇంటర్ప్రిటేషన్ అంటే మనకు తెలుసు గ్రాఫ్స్ సంబంధించిన క్వశ్చన్స్ ఇస్తారు అందులో పై చార్ట్స్ బార్ గ్రాఫ్స్ సో ఇలా మనకి ఉంటాయి బట్ ఇవి చేయాలంటే ఖచ్చితంగా నీకు పర్సెంటేజ్ యావరేజ్ రేషియో అనే కాన్సెప్ట్స్ అవగాహన ఉంటేనే ఇవి చేయగలుగుతావు అందుకే ఫస్ట్ అవన్నీ కంపెనీషన్ తర్వాత ఇవి స్టార్ట్ చేసుకోండి ఓకేనా బాయ్ డేటా సెఫిషియన్స్ అంటే అది రీజనింగ్ ఉండొచ్చు అలాగే అరిథమెటిక్ ఉండొచ్చు ఏదైనా ఉండొచ్చు టాపిక్ బట్ కాన్సెప్ట్ డిఫరెంట్గా ఉంటుంది ఓకేనా నెక్స్ట్ ఫ్యూర్ మ్యాథ్స్కి రండి ఓకే సో ఫ్యూర్ మ్యాథ్స్ అంటే చాలామంది స్టూడెంట్స్ భయపడుతున్నారు ఎస్పెషల్లీ నాన్ మ్యాథ్స్ స్టూడెంట్స్ సో మీరు ఏం చేస్తారంటే ఫస్ట్ మీరు ఫోకస్ చేయాల్సింది ఫ్యూర్ మ్యాథ్స్లో మోస్ట్ ఇంపార్టెంట్ టాపిక్ ఏంటంటే అంటే అన్ని ఎగ్జామ్స్లలో కూడా మనకు ఎక్కువగా వేటేజ్ ఉన్న టాపిక్ ఏంటంటే ఈ మెన్జురేషన్ ఓకే సో మెన్జురేషన్లో మనకి ఏమొస్తాయంటే ఏరియాస్ వైశల్యాలు వాల్యూమ్స్ ఘన పరిమాణాలు అండ్ ఈ రెండు మనకి మోస్ట్ ఇంపార్టెంట్ అనమాట సో దీని మీద ఖచ్చితంగా ఫోకస్ చేయండి మీరు మ్యాథ్స్ నాన్ మ్యాథ్స్ అయినా మీరు వరే కాకండి ఎందుకంటే అన్ని ఫార్ములాస్ బేస్ మీద ఎక్కువగా ఉంటాయి సో ఖచ్చితంగా అంటే మీరు మ్యాథ్స్ ఉండాల్సిన అవసరం లేదు భయపడాల్సిన అవసరం లేదు అంటే దీని గురించి మనం టెన్షన్ పడకుండా వీటిని మాత్రం మంచిగా ఫోకస్ చేయండి సో మ్యాథ్స్ అని భయపడకండి ఓకే ఫస్ట్ దీని మీద ఫోకస్ చేయండి ప్యూర్ మ్యాథ్స్లో తర్వాత ఏం చేస్తారంటే మనకి ఇందులో మనకి ఈ సబ్జెక్ట్స్లో ఎక్కువగా మనకి జామెట్రీ అండ్ ఆల్జీ బ్రాంచ్ క్వశ్చన్స్ కూడా ఇస్తుంటారు ఫ్యూర్ మ్యాథ్స్లో సో వీటి మీద కూడా ఫోకస్ చేయండి తర్వాత టెక్నామెట్రీ ఫార్ములా బేస్డ్ ఉంటుంది హైట్స్ అండ్ డిస్టెన్స్ ఇవన్నీ రిలేటెడ్ కాన్సెప్ట్సే సో నెక్స్ట్ మనకి ఇందులో ఇంకా ఇవి కాకుండా మనకి ఈ సర్డ్స్ అని అలాగే సేడ్ సర్డ్స్ ఇండిసెస్ అని ప్రోగ్రెషన్స్ అనేవి అవి కాన్సెప్ట్స్ కూడా ఉంటాయి మనకి ఓకే అవి కూడా ఈ ఫ్యూర్ మ్యాథ్స్లోనే వస్తాయి ఓకేనా రైట్ సో ఇది మనకి సిలబస్ని ఇలా డివైడ్ చేసుకుని చదవండి సో ఫస్ట్ మీరు చేయాల్సింది స్పీడ్ మ్యాథ్స్ సెకండ్ ఆ టాపిక్లోకి వెళ్ళే ముందు క్వశ్చన్స్ అటెంప్ట్ చేసే ముందు ఆ కాన్సెప్ట్ని కరెక్ట్గా అండర్స్టాండ్ చేసుకోండి అప్పుడు ఖచ్చితంగా మీరు ఆ దానికి సంబంధించిన క్వశ్చన్స్కి ఏవైతే ఉన్నాయో ఆన్సర్స్ ఈజీగా అర్థం ఎప్పుడైతే ఆ క్వశ్చన్ అర్థం చేసుకుంటారో మీరు స్పీడ్ మ్యాథ్స్ నేర్చుకునే నేర్చుకోవడం వల్ల సెకండ్స్లో మీరు ఆన్సర్ చేయగలుగుతారు ఓకేనా సో మై డియర్ ఫ్రెండ్స్ నేను ఈ ఈ మీకు క్లాసెస్లో సో ఇందులో ఏంటంటే మీకు ఈ అరథమెటిక్ పార్ట్ అయితే ఉందో ఆర్ఎస్ అగర్వాల్ నుంచి బిట్ టు బిట్ మీకు డిస్కై చేయడం జరిగింది బిట్ టు బిట్ మీకు తెలుసు మా మనకి క్వశ్చన్స్ అనేవి ఆర్ఎస్ఎల్ బుక్ నుంచి ఇస్తారు అంటే మీకు డౌట్ రావచ్చు సార్ అన్నీ ఆర్ఎస్ఎల్ బుక్ నుంచి ఇస్తారా ఇంకా వేరే క్వశ్చన్స్ అని ఖచ్చితంగా ఇస్తారు సో ఫస్ట్ వీటి మీద ఫోకస్ చేయాలి తర్వాత మేము కూడా ఇందులో క్లాసెస్లో ప్రీవియస్ ఎగ్జామ్లో ఫర్ ఎగ్జాంపుల్ ఆర్ఆర్బీ గ్రూప్ డి రాస్తున్నాం లేదా ఎన్టీపీసీ రాస్తున్నాం దానికి సంబంధించిన ప్రీవియస్ ఎగ్జామ్స్ క్వశ్చన్స్ కూడా మీకు డిస్కస్ చేస్తుంటాం అండ్ ఇవి కాకుండా ఇంకా ఆర్ఎస్ఎల్ బుక్కే కాకుండా అడిషనల్ క్వశ్చన్స్ కూడా మీకు డిస్కస్ చేస్తుంటాం సో ఒక మాట చెప్పాలంటే మీకు ఫస్ట్ ఇది ప్రిపేర్ కండి సో మీకు మ్యాక్సిమం అవగాహన వచ్చేస్తుంది అంటే మ్యాథ్స్ మీద మంచి కమాండ్ వస్తుంది తర్వాత అడిషనల్ క్వశ్చన్స్ ఏవైతే ఉన్నాయో మీరు ఏ ఎగ్జామ్ అయితే రాయాలనుకుంటున్నారో ఆ ఎగ్జామ్ సంబంధించిన ప్రీవియస్ క్వశ్చన్స్ కూడా ప్రాక్టీస్ చేస్తే సో మ్యాక్సిమం మనం స్కోర్ చేయొచ్చు ఓకేనా రైట్ సో ఇవి కూడా మీకు కాన్సెప్ట్స్ అంటే మీకు ఆర్ఎస్ఆర్ బుక్లో బిట్ టు బిట్ అంటే సేమ్ బుక్ నుంచి ఆర్స్ట్ కాదు ఒక్క క్వశ్చన్ కూడా ఆస్ట్గా చెప్పడం ఉండడంలో మొత్తం కంప్లీట్గా కాన్సెప్ట్స్తో పాటు సో అడ్వాన్స్ షార్ట్ కట్స్ అంటే వరకు ఇంక అంతకంటే షార్ట్ కట్స్ ఉండవు అనే విధంగా మీకు డిస్కస్ చేయడం జరిగింది అంటే ద బెస్ట్ షార్ట్ కట్స్ ఇచ్చాము ఆ కాన్సెప్ట్స్ నుంచే మీరు ఆ షార్ట్ కట్స్ అప్లై చేస్తే మ్యాక్సిమం క్వశ్చన్స్ మీరు సెకండ్స్లో చేసే విధంగా మేము డిస్కస్ చేశాం ఓకేనా ఎక్కడ కూడా ఫార్ములాస్ మనకు అవసరం ఉండదు సో ఈ క్లాసెస్ అనేవి మీకు బైలింగ్లో ఉంటాయి అంటే తెలుగు మీడియం ఇంగ్లీష్ మీడియంలో మీకు డిస్కస్ చేయడం జరిగింది ఓకే సో మోస్ట్ ఇంపార్టెంట్ అంటే ఈ టెస్ట్లు అండి టాపిక్ వైజ్ టెస్ట్లు ఉంటాయి మీకు కావాలంటే కొంచెం చూడండి కింద క్లియర్గా టాపిక్ వైజ్ టెస్ట్ ఉంటాయి మాక్ ఎగ్జామ్స్ కూడా యాడ్ చేస్తుంటారు ఎప్పటికప్పుడు ఎగ్జామ్స్ని బట్టి సో మీరు ఏం చేస్తారంటే సెమల్టేనియస్లీ ఆ టాపిక్ అయిపోయిన తర్వాత టెస్ట్లు అనేది మోస్ట్ టెస్ట్లు మీరు అటెంప్ట్ చేయకపోతే మీకు అందులో ఖచ్చితంగా మీరు స్కోర్ చేయడం అంత ఈజీ కాదు సో వీలైన టెస్ట్ అటెంప్ట్ చేయండి సో కొన్ని ఎగ్జామ్స్కి మీకు నెగిటివ్ మార్క్స్ ఉంటాయి అంటే వన్ థర్డ్ వన్ ఫోర్త్ వన్ ఫిఫ్త్ ఇలా సో దాని తగ్గట్టే మీకు మీరు ఏ కోర్స్ అయితే తీసుకుంటారో ఆ కోర్స్ తగ్గట్టు అంటే వన్ థర్డ్ ఉంటే వన్ థర్డ్ నెగిటివ్ మార్క్స్తోనే మీకు ఎగ్జామ్స్ అనేది ప్రిపేర్ చేయడం జరుగుతుంది అంటే ఎగ్జాక్ట్లీ మీరు సెల్ఫ్ అనాలిసిస్ చేసుకోవడానికి ఛాన్స్ ఉంటుంది ఓకేనా హాల్ ది బెస్ట్